నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు 17th June 2025 మంగళవారం మధ్యాహ్నం ఈరోజు వేస్తున్న ఈ బండి మారుతి స్విఫ్ట్ Dzire VDI 2017 ఆటోమేటిక్, 66,000 తిరిగింది.
బండి కనబడతలేదు, మొత్తం అడ్డం ఉన్నారు.
మన ఏం కాదు ఉండండి. ఈ బండి మేము 2 డేస్ బ్యాక్ యూట్యూబ్లో వీడియో అప్లోడ్ చేసినాం. మనకు తెలిసిన వాళ్ళు కూడా నేను వచ్చి చూసిపోయారు. ఓనరు తక్కువ వేయలేడు, ఇక దానివల్ల డీల్ క్యాన్సిల్ అయింది. ఈరోజు అన్నయ్య వాళ్ళు, సార్ నమస్తే అండి, మీకేనా?
అన్న కూర్చో.
ఏ ఊరండి?
సిద్ధాపూర్ తాలూకా, వర్ని మండలం.
నిజామాబాద్ జిల్లా, నిజామాబాద్ డిస్టిక్, వర్ని మండలం, సిద్ధాపూర్ తాండా నుంచి అన్నయ్య వాళ్ళు వచ్చారు. బండి చూసుకున్నారు, ఒక గంట సేపు మెదడు తిన్నారు. అంత వీళ్ళేమో ఎంతమంది ఉన్నారు చూడరు, ఇగో వీళ్ళు ఆరుగురు, నేను ఒక్కని, తమ్ముడు కూడా లేడు, లంచ్కి పోయిండు. నా మాట ఇనుడే లేదు, నువ్వు మాట్లాడత్తుంది నువ్వు మాట్లాడత్తా అంటే లాస్ట్కి పెద్ద నాకు నెంబర్ ఇచ్చిన, ఇక నువ్వే మాట్లాడుకో అన్న, మమ్మల్ని ఇన్వాల్వ్ చేయక, ఆయన ఇస్తా అంటే తీసుకోపోను. అంత అయిపోయినాక ఈ దొర కమిషన్ తక్కువ తీసుకోమంటాడు. అంత కష్టపడి ఓనర్ ఒప్పించి 5,000 తక్కువ చేస్తే 2,000 తీసుకోమన్నాడు.
2000, 2000.
సైకిల్ మోటార్కి ఇస్తారు కావు గట్ల, అట్లుంది వ్యవహారం ముచ్చట. ఈయన మంచిగా చూడు. అయితే ఈ బండి నేను 6,45,000కు అమ్మిన సార్. కమిషన్ వేరే, కమిషన్కు దానికి సంబంధం లేదు. 10,000 కమిషన్ ఇచ్చిర్రు. ఈ బండికి ఇప్పుడు వీళ్ళు కొంచెం అమౌంట్ కట్టి వెళ్ళిపోతున్నారు. అయితే నేను రేపు మళ్ళీ డీల్ వెళ్ళిపోతా అంటే అన్న మీరు ఉండగానే వీడియో వేయర్రి, మళ్ళీ మీరు దొరకరని అన్న చెప్తే సరే అని వీడియో వేస్తున్నా. సార్ ఎంత అమౌంట్ కట్టిర్రు
1,53,000.
ఇప్పుడు?
పైన అమౌంట్ మొత్తం కట్టేసి
1,50,000.
మనకు డ్యూ 5 లాక్ ఉంది.
5 లక్షలు డ్యూ ఉంది.
ఇంకా 5 లక్షలు ఇవ్వాలి మనకు. 5 లక్షల రూపాయలు మనకు పెండింగ్ ఉన్నాయి సార్. మిగతా బ్యాలెన్స్ టోకెన్ అమౌంట్ కింద ఇచ్చారు. పేపర్ రాసి ఇచ్చినామా?
రైట్.
ఫోటో తీసుకున్నారు, పేపర్ ఇచ్చేసిర్రు. బండిలో సోల్డ్ అవుట్ అయిపోయిందని లోపల పెట్టేస్తాం. తెల్లారి ఇంటికి అయినాక బండి వద్దంటే ఒక్క రూపాయి రిటర్న్ రావు. ఇది క్లియర్ అవునా?
ఓకే.
ఓకే కదా సార్?
ఓకే.
ఇవన్నీ ఎందుకు చెప్తామంటే ఈ పైసలు ఈ ఓనర్కి వచ్చి ఇప్పుడు వచ్చి కొండపోతాడు ఓనర్. మళ్ళీ రేపు పొద్దుగాల ఈ ఆరుగురు ఉన్నారు, ఇంకో ఆరుగురు వేసుకొని వచ్చినా మేమేం చేయలేం. ఎందుకంటే ఒకసారి మనం భయాన్ని ఇచ్చినాక అద్దంటే ఇక్కడ కాదు ప్రపంచంలో ఎక్కడ రిటర్న్ ఇయ్యరు. ఓ ఇచ్చే ముందే ఒకటికి రెండు సార్లు ఆలోచించుకొని ఇవ్వాలి. వీళ్ళకి బండి నచ్చింది, బండికి చిన్నగా left side foot rest damage ఉంది, బంపర్ క్రాక్ ఉందని కూడా వీళ్ళకి చెప్పిన. బండి చూడడానికి ముందే చెప్పిన, వీళ్ళు కూడా చూసిర్రు. తర్వాత ఓనర్ తోటి మాట్లాడించిన, డీల్ ఓకే అయింది. 6,40,000, 45,000 బండి ధర, 10,000 రూపాయలు కమిషన్, మొత్తం 5 లక్షల 6,55,000కు.
5,000.
అంత అయిపోయినాక మళ్ళా ఇగో ఈ దొర 2,000 తక్కువ చేయించిండు. ఇక పోనీతి 2,000 కాడ ఏముందని మేము కూడా కాంప్రమైజ్ అయినాం. లాస్ట్కి బండి సోల్డ్ అవుట్ అయిపోయింది. ఇప్పుడు రేపు కానీ ఎల్లుండి కానీ వచ్చి వీళ్ళు పేమెంట్ తీసుకెళ్తారు. మనం ఈలోపు సీసీ పేపర్ రెడీ చేస్తాం. ఇప్పుడు మనకు వీళ్ళు ఇచ్చిన అమౌంట్ అది, ఇంకా బ్యాలెన్స్ 5 lakhs ఉంది సార్. వీళ్ళకి ఎప్పుడు వీలైతే అప్పుడు వీళ్ళు వచ్చి మిగతా బ్యాలెన్స్ ఇచ్చి బండి కొండవచ్చు. ఈలోపు మేము వీళ్ళకి సీసీ ఎక్కడికి, వర్ణికా నిజామాబాద్, బోధన్కా, ఆర్టీఏ బోధన్.
పోదాం.
వీళ్ళకి బోధనకు మనం సీసీ పేపర్ ఇవ్వాలి. వీళ్ళు మనకి ఇంకా బ్యాలెన్స్ అమౌంట్ 5 లక్షలు ఇవ్వాలి సార్. బండి సోల్డ్ అవుట్ అయిపోయింది. చాలామంది తక్కువ రేటుకి అడిగిన వాళ్ళు కూడా ఉన్నారు, గంత రేట్ లేదన్నారు. కానీ బండి జెన్యున్ ఉంటే పైసలు ఎక్కువ పెట్టాలి.
మాకు నచ్చింది కాబట్టి మేము అందుకనే ఓకే
బండి జెన్యున్ ఉందా యాక్సిడెంట్?
ఏ జెన్యున్ ఉంది.
జెన్యున్ ఉంది.
చూసినా కాబట్టి నచ్చింది కాబట్టి ఓకే చేసేసిన.
వీళ్ళు ఆల్రెడీ ఒక 6 months 4 months back,
నేను వచ్చిన 1 ఇయర్ వచ్చిన.
ఏ 3 నెలలే, 3 నెలల కిందనే బండి తీసుకున్నాను.
3 months back ఒక బండి తీసుకుపోయారట, Swift Dzire
Swift Dzire petrol. Petrol.
Petrol బండి
petrol బండి. అప్పుడు వీళ్ళే ముగ్గురు వచ్చారు, వీళ్ళు ముగ్గురు రాలే. ఇప్పుడు ఈ మొత్తం ఆరుగురు పట్టుకొని వచ్చారు. మొత్తానికైతే బండి అమ్ముడు పోయింది సార్. సార్ మీ పేరు?
Sitaram.
Sitaram గారు. మీ మొబైల్ నెంబర్ అండి?
8500060452.
8500060452 sir the phone number. కరెక్టేనా? మీకు ఏమైనా డౌట్ ఉంటే సీతారాం గారికి కాల్ చేసి కనుక్కోరు సార్. ఈ బండి మేము కస్టమర్ టు కస్టమరే మాట్లాడిచ్చినాం. కమిషన్లో కూడా 2000 తక్కువ ఇచ్చారు, అది కూడా కనుక్కోరు, డౌట్ లేదు. బండి సోల్డ్ అవుట్ అయిపోయింది. Maruti Swift Dzire on duty VDI automatic diesel బండి. ఈ బండి వీళ్ళకు మేము 6,45,000 అమ్మినాం, 8,000 రూపాయలు కమిషన్ ఇచ్చారు. సోల్డ్ అవుట్ అయిపోయింది. ఇంకొక 5 లక్షలు బ్యాలెన్స్ ఉన్నాయి మాకు. వాళ్ళు రేపు కానీ ఎల్లుండి కానీ అమౌంట్ తీసుకొని వచ్చేస్తే మేము సీసీ పేపర్ ఇచ్చేస్తాం, వాళ్ళు తీసుకుపోయి వాళ్ళ పేరు మీద ట్రాన్స్ఫర్ చేసుకుంటారు. ఈ బండి ఈ రోజు నుంచి ఏమున్నా జిమ్మదారి వీళ్ళదే ఉంటుంది. ఈ రోజుకు ముందు ఏమన్నా పెనాల్టీలు గినాల్టీలు ఉంటే ఓనర్ కట్టి మనకు క్లియర్ చేసి ఇస్తాడు. ఓకేనా సార్?
తీసుకోపోయేటప్పుడు చూసుకుంటాను.
చూసుకోరు, మీరు చెక్ చేసుకోరు, ఇబ్బంది లేదు. Okay sir, thank you, congratulations, all the best. జాగ్రత్తగా హ్యాపీ జర్నీ, మెల్లగా. ఓకేనా బాబు? రైట్, 2000. Right sir, thank you.